హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to our YouTube channel chill bro updates two point O. B B UTSAVAM ఇప్పుడు ఎవరెవరికి ఏ ఏ అవార్డు ఇచ్చారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోకి ఫస్ట్ లైక్ కొట్టి చూడండి. అలాగే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మినిమం వన్ కే లైక్స్ దాటాలి. ఇంకా ఫస్ట్ అవార్డు వచ్చేసి బేబక్కకి ఇచ్చారు. ఏంటంటే అది అందరికీ తెలుసు, కుక్కర్ అవార్డు. ఎందుకంటే దాంతోనే ఎక్కువ గొడవైంది, బేబక్క ఎలిమినేట్ కూడా అయిపోయింది. ఇంకా సెకండ్ అవార్డు వచ్చేసి శేఖర్ బాషా గారికి ఇచ్చారు. ఏంటంటే కనెక్షన్ రాజా అవార్డు. ఎందుకంటే అన్నిటికీ కలిపి ఒక మీనింగ్ చెప్తుంటాడు కదా, అందుకే ఆ అవార్డు ఇచ్చారు. శేఖర్ బాషా గారు కూడా వాళ్ళు కనెక్షన్ చేశారు. ఎలా అంటే షేక్, బాటిల్ షేక్ చేశారు, అందుకే షేక్. ఆ తర్వాత కార్ సింబల్ పెట్టారు, కార్ శేఖర్. ఆ తర్వాత భాషా గారు రజనీకాంత్ గారి భాషా మూవీ పెట్టారు, శేఖర్ బాషా. అలా కనెక్ట్ చేసి ఆ అవార్డు ఇచ్చారు. ఇంకా థర్డ్ వచ్చేసి అభయ్కి అవార్డు ఇచ్చారు. ఏంటంటే అవార్డు పేరు self nominated take a bow award. అప్పుడే కదా సెల్ఫ్ నామినేట్ చేసుకొని ఎలిమినేట్ కూడా అయిపోయి వెళ్ళిపోయాడు. అది కూడా కారణం. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ పైన సీరియస్ అయ్యాడు. ఇంకా ఫోర్త్ వచ్చేసి సోనియాకి. సోనియాకి వచ్చేసి బీబీ వాకిట్లో సోనియా, చిన్నోడు పెద్దోడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అలా అవార్డు ఇచ్చారు. ఎందుకంటే పృథ్వీ నిఖిల్తోనే ఎక్కువ ఉంది కాబట్టి అలా ఇచ్చారు. ఇంకా ఫిఫ్త్ వచ్చేసి ఆదిత్య ఓం గారికి లవ్ you award. ఎంత సీరియస్ సిచ్యువేషన్ ఉన్నా love you bro, love you bro అంటుంటాడు కదా, అందుకే ఆ అవార్డు ఇచ్చారు. ఇంకా సిక్స్త్ వచ్చేసి నైనికాకి ముద్దుల చెల్లి. నిఖిల్తో ఎప్పుడు సిస్టర్ సిస్టర్ అంటుంటుంది కదా, అందుకే ముద్దుల చెల్లి అని నిఖిల్ని పిలిచే అవార్డు ఇప్పించారు. ఇంకా సెవెంత్ వచ్చేసి కిర్రాక్ సీత. ఇది మటుకు చాలా హైలైట్గా ఉంటుంది. పాతాళ గంగ కిర్రాక్ వాటర్ పంప్, ఎవరు ఎలిమినేట్ అయినా ఏడుస్తూనే ఉంటుంది, అందుకే ఈ అవార్డు ఇచ్చారు. ఇంకా ఎయిత్ వచ్చేసి మెహబూబ్కి దివాళీ దివాళీ బొమ్మాలి. ఎందుకంటే రెండు సీజన్స్ వచ్చాడు, రెండు సీజన్స్లోనూ దివాళీ రోజే బయటికి వెళ్ళిపోయాడు, అందుకే దివాళీ బొమ్మాలి అనే అవార్డు ఇచ్చారు. ఇంకా నైన్త్ వచ్చేసి యష్మికి. ఇది ప్రోమోలోనే చూశారు, ఏబిసి గౌతమ్ నిఖిల్ యష్మి అవార్డు అనమాట. ఏబిసి అంటే అది కాదు మీనింగ్, ఆల్వేస్ బ్యూటిఫుల్ కంటెస్టెంట్ అని అర్థం, ఆ అవార్డు ఇచ్చారు. ఇంకా టెన్త్ వచ్చేసి టేస్టీ తేజకి పులిహోర రాజా, అంటే పులిహోర కలిపేది కాదు చేసే అవార్డు. ఇంకా లెవెన్త్ వచ్చేసి హరితేజ గారికి కిల్లర్ గర్ల్. ఏ లెక్కన కిల్లర్ గర్ల్లో నాకు కూడా తెలియదు, ఎందుకు ఇచ్చారో కూడా తెలియదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రోహిణి గారికి. రోహిణి గారికి వచ్చేసి మట్టి కుండలో మాణిక్యం అవార్డు ఇచ్చారు, ఆవిడ ఆడిన ఆట తీరుకి. అదే మట్టి వేసిన దాంట్లోనే కదా ఆవిడ చాలా అంటే చాలా బాగా ఆడారు, అందుకే ఆవిడకి అది ఇచ్చారు. ఇంకా థర్టీన్త్ వచ్చేసి విష్ణుప్రియకి విష్ణు యూనివర్స్. కానీ ఆ యూనివర్స్లో పృథ్వీ మటుకే ఉంటాడు, అదే అవార్డు ఇచ్చారు. అన్ని చోట్ల పృథ్వీనే ఉన్నాడు. పృథ్వీ విష్ణుప్రియ ఇద్దరు వచ్చి ఈ అవార్డు తీసుకున్నారు. ఇంకా ఫోర్టీన్త్ వచ్చేసి అవినాష్కి లక్కున్నోడు. నబీల్ ఏదైతే ఇవిక్షన్ పాస్ ఇచ్చి హెల్ప్ చేశాడో అప్పటి నుంచినే కదా లాస్ట్ వరకు సర్వైవ్ అయ్యాడు, అందుకే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీన్త్ వచ్చేసి ప్రేరణకి. ఎప్పుడైతే చీఫ్ అయిందో అప్పుడే విన్నింగ్ జోన్లోంచి తప్పుకుంది, అందుకే ఇలా ఇచ్చారు dictator of B B kitchen award. అప్పుడు గొడవ పడకుండా ఉండింటే ఖచ్చితంగా టాప్ త్రీ లేకుంటే విన్నర్ అయ్యేది ప్రేరణ. అలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నబీల్కి బుస కొడతాడు అవార్డు. ఎందుకంటే అరుస్తూనే ఉంటాడు కానీ ఏం పని చేయడు కదా, దానికి బుస కొడతాడు అవార్డు ఇచ్చారు. ఇంకా పృథ్వీ, పృథ్వీకి వచ్చేసి గడ్డం స్టార్ ఇచ్చారు. త్రీ వీక్స్ ఇమ్యూనిటీ ఇస్తానన్న గడ్డం తీయలేదు, ఎయిట్ ల్యాక్స్ ప్రైజ్ మనీ పెంచుతానన్న గడ్డం తీయలేదు. అందుకే ఆఖరికి అనిల్ రావిపూడి గారు కూడా చెప్పారు, నీకు ఓ మూవీలో ఛాన్స్ ఇస్తా గడ్డం తీస్తావా అని. ఫస్ట్ ఏ క్యారెక్టర్ సార్ అని అడిగాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గంగవ్వకి, గంగవ్వకి వచ్చేసి బిగ్ బాస్ పెద్దమ్మ అవార్డు ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైని పావనికి, నైని పావనికి వచ్చేసి సర్వైవల్ అవార్డు ఇచ్చారు. ఎందుకంటే ఫస్ట్ సీజన్ వచ్చినప్పుడు వన్ వీక్లో వెళ్ళిపోయింది, ఈ సీజన్ ఐదు సీ ఐదు వీక్స్ వరకు ఉండింది కాబట్టి ఆ అవార్డు ఇచ్చారు. ఇంకా మణికంఠకి, మణికంఠకి వచ్చేసి మిస్టర్ ట్రాన్స్పరెంట్ అవార్డు ఇచ్చారు. ఎందుకంటే ఆ విగ్గుది ఉంది కదా దానికి. అలాగే ఇప్పుడు మణికంఠ ఇంకోటి కూడా చెప్పాడు, నేను త్వరలో విగ్ బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నా, దాంట్లో సక్సెస్ కూడా అవుతా అని చెప్పాడు. ట్రాల్ చేసిన దాన్నే బిజినెస్గా మార్చుకున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గౌతమ్కి, గౌతమ్కి అరిగిపోయిన రికార్డ్. ఎందుకంటే చెప్పిందే చెప్తుంటాడు, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని కదా, అందుకే అరిగిపోయిన అవార్డు గౌతమ్కి ఇచ్చారు. ఇంకా నిఖిల్కి లాస్ట్లో ఇది హైలైట్ ఉంటుంది, మంచి ఆటగాడు అవార్డు ఇచ్చారు. హౌస్లో బాగా ఆడతాడు అందరితోన, గేమ్స్లోన అలాగే ఇంకోటిలోన అని చెప్పి ఈ అవార్డు ఇచ్చారు. ఇంతటితో అవార్డ్స్ అన్నీ పూర్తయ్యాయి. ఈ అవార్డ్స్ అన్నింటిలో మీకు బాగా నచ్చిన అవార్డు ఏదో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.